ys avinash reddy bail రద్దు కాబోతుంది. ys avinash reddy జైలుకి వెళ్ళడానికి రంగం సిద్ధమైపోయినట్టుగా ప్రచారం అయితే బలంగా జరుగుతుంది. ఎందుకంటే దస్తగిరి ఆల్రెడీ పిటిషన్ వేశారు, ys avinash reddy బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఎందుకంటే తను పూర్తిగా షరతులు ఉల్లంఘించారు. బెయిల్ మీద ఏదైతే షరతులు పెట్టారో పూర్తిగా అవి ఉల్లంఘిస్తున్నారు. తనను బెదిరింపులకు గురి చేసే ప్రయత్నం చేశారు. అలాగే తన తండ్రిని కూడా దాడి చేశారు. పూర్తిగా సాక్ష్యాలను తారుమారు చేయటమే కాకుండా సాక్షులను బెదిరించే పని చేస్తున్నారు. ఆయన పూర్తిగా షరతులు ఉల్లంఘిస్తున్నారు కాబట్టి బెయిల్ రద్దు చేయాలని ఒకవైపు పిటిషన్ పడిన పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద విచారణ జరిగే అవకాశం కనిపిస్తుంది. దీనికి మద్దతుగానే cbi కూడా పిటిషన్ వేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ys avinash reddy bail petition అతి త్వరలోనే, అంటే ఏప్రిల్ పన్నెండో తారీఖు బెయిల్ రద్దయ్యే అవకాశానికి సంబంధించి పూర్తిగా ఈ రకమైనటువంటి బలంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో దీని మీద కొంత మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆయనకు వ్యతిరేకంగా ప్రస్తుతం గాలి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చెల్లెళ్ళు ఇద్దరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ys avinash reddy పాత్రకు సంబంధించి బలంగా ప్రచారం చేస్తుండటంతో పూర్తిగా వ్యతిరేకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ys avinash reddy టికెట్ ఏదైతే కడప ఎంపీ స్థానానికి ఇచ్చారో దాన్ని మార్చే పనిలో అధినాయకత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే అరెస్ట్ అయిన వ్యక్తి పోటీ చేయటం కుదరదు కాబట్టి దీన్ని ముందే గ్రహించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన కడప ఎంపీ టికెట్ ఒకవేళ పోటీ చేసినప్పటికీ కూడా షర్మిలకే ఎక్కువ అవకాశం ఉందన్నట్టుగా ప్రజల్లో కూడా షర్మిల వైపు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి ఉందని జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించారు అని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. సో ఈ నెలలోనే ys avinash reddy బెయిల్ రద్దయి ఆయన జైలుకి వెళ్ళిపోతున్నాడు. కడప ఎంపీని ఎంపీ స్థానానికి మరొక కొత్త వ్యక్తిని నిలబెట్టే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. దీనికి సంబంధించి కొంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు. కట్టా కార్తీక్, ys avinash reddy జైలుకు పోవడానికి మొత్తం రెడీ అయిపోయింది. ఎందుకంటే ప్రస్తుతం ఆయన బెయిల్ మీద ఉన్నారు, బెయిల్ రద్దు కాబోతుంది. cbi కూడా అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా పూర్తి ఆధారాలతో వాదించే అవకాశం కనిపిస్తోంది. ఏమంటారు, ఏం జరగబోతోంది?
ఎస్, ys vivekananda reddy హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి Y S Avinash Reddy son of Y S Bhaskar Reddy ఇప్పుడు ఆల్రెడీ ముందస్తు బెయిల్లో, కండిషనల్ బెయిల్లో ఉన్నారు. కానీ ఆయన కండిషన్స్ని వాయి వాయిలేట్ చేస్తూ దస్తగిరి ఎవరైతే ఈ కేసులో అప్రూవర్గా ఉన్నారో దస్తగిరి మీద దాడికి ప్రయత్నం చేశారని, దస్తగిరిని హత్య చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడని దస్తగిరి ఆరోపిస్తూ ఉన్నాడు. అతను బెయిల్ క్యాన్సిల్ చేయాలి, అతను కండిషన్స్ వయలేట్ చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి దస్తగిరి పిటిషన్ వేశాడు. ఆల్రెడీ సుప్రీంకోర్టులో వైఎస్ సునీత ఇతనికి ముందస్తు బెయిల్ ఇవ్వద్దు, avinash reddy బెయిల్లో బయట ఉండటం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం అని చెప్పేసి వైఎస్ సునీత పిటిషన్ దాఖలు చేస్తున్నారు.
అవును,
అది పక్కన పెడితే, ఈ రెండు పిటిషన్ పక్కన పెడితే cbi లేటెస్ట్గా ఒక పిటిషన్ దాఖలు చేసింది. అవును, వాయిలేట్ చేస్తున్నాడు, ఇతను బయట ఉండటం ప్రమాదకరం, ఇతను ముందస్తు బెయిల్ని క్యాన్సిల్ చేయండి అని చెప్పి cbi కూడా దాఖలు చేసింది. సో ఇప్పుడు ఖచ్చితంగా అతని బెయిల్ క్యాన్సిల్ కాబోతుంది అనేటువంటిది మనకు అంతున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఎందుకంటే క్లియర్ కట్ ఎవిడెన్స్ని ఎందుకు బెయిల్ క్యాన్సిల్ చేయాలో క్లియర్ కట్ ఎవిడెన్స్ని cbi సంపాదించి పెట్టింది. కాబట్టి avinash reddy ఇక జైలుకి వెళ్ళబోతున్నాడు అని.
ఓకే.
ఒకవేళ జైలుకి పోతే వాస్తవానికి అతను బయట ఉండి గెలిచే పరిస్థితి కూడా ఈరోజు లేదు. వాస్తవానికి వైఎస్ షర్మిల కడప ఎంపీగా avinash reddy మీద పోటీ చేస్తుంది. ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా, వైసీపీ ఎంపీగా మరోసారి తన అదృష్టాన్ని పరిశీలించుకోబోతున్నారు avinash reddy. సో షర్మిల మరియు సునీత ఎవరైతే ys vivekananda reddy కూతురు ఉన్నారో వాళ్ళిద్దరూ జనంలో తిరుగుతున్నారు, గడప గడపకి వెళ్తున్నారు, ys vivekananda reddy హత్య కేసు గురించి వివరిస్తున్నారు.
అవును.
సో హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డికి ఎలా వైసీపీ టికెట్ ఇచ్చింది, ఎలా వైఎస్ఆర్ కుటుంబాన్ని avinash reddy చీల్చాడు, ఎలా ఇవాళ జగన్కి షర్మిలకి గ్యాప్ రావడం avinash reddy కారకమయ్యాడు, ఎలా వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేశాడు, ఎందుకు కడప ఎంపీగా షర్మిలని కాకుండా వివేకాన్ని కాకుండా అవినాష్ని తీసుకొచ్చి పెట్టారు, ఈ మొత్తం విషయాల్ని పోసగొచ్చినట్టుగా ప్రజల్లోకి వెళ్ళి సునీత మరియు షర్మిల చెప్తున్నటువంటి సమయంలో avinash reddy బెంబేలెత్తిపోతున్నాడు అని ఒక రకంగా చెప్పాలి.
అవును.
వాస్తవానికి ఈసారికి avinash reddy ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం అనుకున్నాడు.
ఓకే.
ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అడ్వాంటేజ్ ఏంటంటే వైసీపీ తిరిగి అధికారంలోకి వస్తే మంత్రి కావచ్చు అనేది అతని ప్లాను. కాబట్టి కానీ అతను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే వైఎస్ సునీత వచ్చి ఎమ్మెల్యేగా తన మీద నిలబడుతుంది, ys vivekananda reddy హత్య కేసుని ప్రధానంగా చర్చగా తీసుకొస్తుంది, అది రాజకీయంగా ఇబ్బంది అవుతుంది అని చెప్పి భయపడి కడప ఎంపీగా పోటీ చేశాడు. అతను అనుకుంది ఏంటంటే కడప ఎంపీగా పోటీ చేస్తే సునీత వచ్చి పోటీ చేయలేదు, ఎందుకంటే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఓటింగ్ ఓటింగ్ శాతం తక్కువ, అంటే ఒక కాన్స్టిట్యున్సీ పరిమితం అయ్యేది. కానీ పార్లమెంట్ అంటే ఒక ఏడు కాన్స్టిట్యున్సీల వరకు ప్రభావితం చెప్పాలి. అంత పెద్ద ఎత్తున ఈ తక్కువ టైంలో సునీత వచ్చి ప్రచారం చేసుకోలేదు, ప్రభావితం చేయలేదు. అక్కడ వైసీపీ కంచుకోట కడప జిల్లా అంటే సో గెలవచ్చు, సునీత రాలేదు భయపడుతుంది అనుకున్నాడు. కానీ సునీత ప్లేస్లో షర్మిల వచ్చింది. అసలు షాకింగ్ అన్నట్టు avinash reddy బ్రెయిన్ పనిచేయలేదు అనుకో, రక ఒక రకంగా చెప్పాలంటే షాక్లో గురయ్యాడు. షర్మిల వచ్చి పోటీ చేస్తే అనుకోలేదు, కానీ షర్మిల వచ్చి డైరెక్ట్గా కడప ఎంపీగా పోటీ చేసింది, అది కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలుగా పోటీ చేసింది. ఇప్పుడు అవినాష్ రెడ్డికి ఏమన్నా ఆప్షన్, ముందుకెళ్ళటమా వెనక్కి వెళ్ళటం అనేది, ముందు గొయ్యి వెనక నొయ్యి అన్నట్టు తయారైంది ఆయన పరిస్థితి. అయితే ఎన్నికల నుంచి ఈసారికి తప్పించాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నాడు. ఒకవేళ కడప ఎంపీగా అవినాష్ రెడ్డిని కంటిన్యూ చేస్తే వైఎస్ వివేక హత్య కేసు అనేది కడప ఎంపీ స్థానాన్ని ప్రభావితం చేసే పరిస్థితులు లేదు, మొత్తం స్టేట్నే ప్రభావితం చేసే పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు వైఎస్ షర్మిల సునీత గట్టిగా మాట్లాడుతున్నారు.
కానీ కడప పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఒక ఒక్కసారిగా షర్మిల వైపు టర్న్ అయిపోయినట్టుగా కొన్ని వార్తలు అయితే మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఇద్దరూ కలిసి ప్రచారాన్ని మొదలుపెట్టారో సో ఎక్కువ మంది అక్కడ నియోజకవర్గం నుండి వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, పాత కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా షర్మిలకు మద్దతు తెలుపుతున్నట్టుగా తెలుస్తుంది. అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా చాలా బలంగా ప్రచారం జరుగుతుంది, బలమైన గాలి వ్యతిరేకంగా avinash reddy వైపిస్తుంది. సో మరోవైపు cbi కూడా ఈ అరెస్టు చేసే అంశాన్ని మళ్ళీ ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నెలలోనే బెయిల్ రద్దుపై మళ్ళీ జైలుకి వెళ్తారనే చర్చ బలంగా ఉన్న పరిస్థితుల్లో వెంటనే అంటే అరెస్టు కంటే ముందే, అంటే బెయిల్ రద్దు కంటే ముందే అవినాష్ రెడ్డిని రీప్లేస్ చేయాలి, ఆయన ఆ స్థానం నుంచి తప్పించాలని జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టుగా ఒక బలమైన ప్రచారం అయితే జరుగుతోంది.
avinash reddy దగ్గరుండి ప్రచారం చేస్తేనే గెలిచే పరిస్థితి లేనప్పుడు ఆయన జైలుకి పోయి ఎలా గెలుస్తారని జగన్ భావిస్తాడు. రెండోది ఏంటంటే మొదట్లో అనుకుంది ఏంటంటే వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తుంది కదా, కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఏమీ లేదు కదా, ఆమె ఏం పోటీ చేయగలదు, ఆమె ఏం గెలవగలదు అనుకున్నాడు. కానీ గ్రౌండ్లో సునీత షర్మిల గ్రౌండ్లో దిగిన తర్వాత, జనాన్ని కలుస్తున్న తర్వాత, ప్రజల్లోకి ఇంటింటికి వెళుతున్న తర్వాత పరిస్థితుల మార్పును గమనించింది వైసీపీ. ఇప్పుడు కనుక ఇదే ఇదే పోటీని కంటిన్యూ చేస్తే ys vivekananda reddy హత్య కేసు బూమరమై వైసీపీ మెడకు చుట్టుకొని ఉమ్మడి కడప జిల్లాలో ఎక్కువ స్థానాలు వస్తానుకున్నటువంటి వైసీపీని పొలిటికల్గా కిల్ చేయటి, పొలిటికల్గా కేవలం కడప జిల్లాలోనే కాదు పులివెందుల పాల అసెంబ్లీ స్థానంలోనూ కూడా జగన్మోహన్ రెడ్డికి యాంటీగా తయారైన పరిస్థితి. జనం మూడు జనమూడు ఆ రకంగా మారుతున్న పరిస్థితి.
ఓకే,
దాన్ని గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి నష్ట నివారణ చర్యల్లో పడ్డాడు. నష్ట నివారణ చర్యల్లో భాగంగా అవినాష్ రెడ్డిని కడప ఎంపీ స్థానం నుంచి తప్పించేసి పక్కన పెట్టబోతున్నాడు. ఇప్పుడు ఆయన జైలుకి పోతే వాక వాస్తవాన్ని జనంలో తిరిగితేనే గెలిచే పరిస్థితి లేనప్పుడు జైలుకి పోతే ఎలా గెలుస్తాడు? రెండోది మొదట అనుకుంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల ఏమీ చేయలేదు అనుకున్నారు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ కిల్ అయిందని చెప్పేసి. కానీ అక్కడ పార్టీలు ఆలోచించట్లేదు, షర్మిల అని వైఎస్ఆర్ బిడ్డగా చూస్తున్నారు. షర్మిల అని వైఎస్ వివేక వాళ్ళ కుటుంబానికి, వైఎస్ కుటుంబానికి రెండో అంటే రెండో తరంగా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు రెండో తరంగా చూసి ఎలా గెలిపించారు, ఇవాళ వైఎస్ షర్మిలని అలా రెండో తరంగా చూసి గెలిపించారని అనుకుంటున్నారు.
అవును,
జగన్మోహన్ రెడ్డిని మర్చిపోయి వైఎస్ఆర్ కుటుంబం అంతే షర్మిల, సునీత, విజయమ్మ ఇదిగా కడప జనాలు భావిస్తున్న పరిస్థితి. ఆ సెంటిమెంట్ని, ఆ మూడ్ని దాన్ని క్యారీ చేస్తున్నారు సునీత అండ్ షర్మిల.
అవును.
మొత్తం వైఎస్ఆర్ కుటుంబం అంతా కూడా.
ఇప్పుడు కట్టా కార్తీక్, ys avinash రెడ్డికి వ్యతిరేకంగా ఒక వీడియో అయితే ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది. ఎందుకంటే వైఎస్ అవినాష్ రెడ్డికి ఈ మధ్య కాలంలో బాగా డ్యామేజ్ చేసిన వీడియోగా దీన్ని చెప్తున్నారు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి బావమరిది ఎవరైతే ఉన్నారో వైఎస్ విజయమ్మ సోదరుడు వైఎస్ జగన్కి మామైనటువంటి రవీంద్రారెడ్డి ఏదైతే కామెంట్స్ చేశారో అవినాష్ రెడ్డిని ఉద్దేశించి ఆ రోజు వైఎస్ వివేక హత్య సందర్భంగా avinash reddy పాత్రకు సంబంధించి ఆయన కేవలం నిలబడి మాత్రమే చూస్తున్నాడు అని చెప్పి ఏదైతే మాట్లాడారో ఒకసారి ఆ వీడియో మీకు ప్లే చేసి చూపిస్తాను, తర్వాత దీని గురించి మనం మాట్లాడదాం.
ఆ కూని కేసుకు సంబంధం లేదు, ఇంకో దానికి అసలు సంబంధం లేదు మా అవినాష్ రెడ్డికి. అక్కడ ఏముంది, ఏం జరిగిన తర్వాత వాళ్ళ బావమరిది శివప్రకాష్ రెడ్డి గారు ఫోన్ చేస్తే అక్కడికి పోయిన వ్యక్తి అక్కడ పోయిన తర్వాత ఆయన గంగిరెడ్డి గారు ఏదో చేస్తుంటే అమాయకంగా నిలబడుకొని చూస్తున్నాడు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు. ఈయన తుడిసింది లేదు, ఏం లేదు. గంగిరెడ్డి గారి పాత్ర అయితే ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా గంగిరెడ్డి గారు చేసినారు కాబట్టి అప్పుడు తెలియదు. గంగిరెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు ఇద్దరు చాలా క్లోజ్ గా ఉంటారు కాబట్టి సో ఆయన ఆయన పక్క పక్క ఒకటే మంచంలో పండు పండుకునే కార్యక్రమం, ఒకటే కంచంలో తినే కార్యక్రమం చేస్తున్నారు.
ఓకే, సో కట్టా కార్తీక్ మీరు కూడా విన్నారు.
ఆ గంగిరెడ్డి తుడుస్తుంటే కేవలం ప్రేక్షక పాత్ర వహించాడు, కేవలం మౌనంగా ఉండి చూస్తున్నాడు. ఎందుకంటే గంగిరెడ్డి ys vivekananda reddy ఇద్దరు మంచి స్నేహితులు కాబట్టి ఒకే మంచంలో పండుకుంటారు, ఒకే కంచంలో తింటారు, అంత స్నేహం ఉంది కాబట్టి ఏమీ మాట్లాడలేదు అని చెప్పేసి ys avinash reddy మౌనంగా ఉండిపోయారని చెప్పి ఈయన చెప్తా ఉన్నారు. అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అక్కడ అంత జరుగుతుంటే మౌనంగా ఉన్న వ్యక్తి కనీసం అనుమానం రాలేదా? పోలీసులకు అసలు ఎందుకు సంప్రదించలేదు? ఈ విషయాన్ని పోలీసుల ముందు ఎందుకు చెప్పలేదు? ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ప్రపంచంలో అత్యంత అమాయకుడు ఎవరంటే first question answer Avinash Reddy అని చెప్పాలి ఈ వీడియో చూసిన తర్వాత. సో నేను మీకు క్లియర్ కట్ ఆ రోజు ఏం జరిగిందనే చెప్పే ప్రయత్నం చేస్తాను. ys vivekananda reddy జరి హత్య జరిగిన తర్వాత ఫస్ట్ సాక్షి మీడియాలో కానీ మెయిన్ మీ మెయిన్ మీడియా స్ట్రీమ్లో కానీ వాళ్ళు ఇచ్చిన ప్రచారం ఏంటి? ఆయన గుండెపోటుతో చనిపోయాడు అని ప్రచారం ఇచ్చారు. మరి రక్తం మడుగులో ఉన్న వ్యక్తిని గుండెపోటుతో చనిపోయాడని ఎలా ప్రచారం చేశారు?
అవును.
అది హత్య, ఆత్మహత్య లేదా ఇంకేం జరిగిందో అది పక్కన పెట్టేయండి, ఎవరి మీద అనుమానం అనేది పక్కన పెట్టేయండి. రక్తం మడుగులో గంగిరెడ్డి తుడుస్తుంటే అది గుండెపోటు అని ఎలా ప్రచారం చేశారు? తర్వాత ఇది హత్య అని జనానికి అర్థమైపోయిన తర్వాత నారావారి రక్త చరిత్రని నడిపారు. అది చంద్రనాయుడు చంపించాడని నడిపారు. చంద్రనాయుడు చంపించి ఉండుంటే ఇవాళ ఎవరి మీద కేసులు మోపుతున్నారు? ఎవరిని cbi నిందితుడిగా చేర్చింది? ఎవరి మీద కేసు నడుస్తుంది? ఎవరిని అరెస్ట్ చేసింది? ఎవరు ముందస్తు బెయిల్లో ఉన్నారు? వైఎస్ భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసింది, ys avinash reddy ముందస్తు బెయిల్లో ఉన్నారు. అంటే ప్రజలు అమాయకులు అనుకుంటున్నాడు ఆయన.
ఓకే.
తన అమాయకుడు తన తన అమాయకుడిగా క్రియేట్ చేసుకుంటూ దాన్ని ప్రజలు నమ్ముతారు, ప్రజలు అమాయకులు అనుకున్నారు. నిజంగా షర్మిల సునీత తిరగబాటు చేసి ఉండకపోతే, వాళ్ళ కుటుంబాల్లో ఉన్న వాస్తవాన్ని బయట సమాజానికి చెప్పకపోయి ఉండి ఉంటే ప్రజలు వాళ్ళు చెప్పింది నిజమని అనుకునేవాళ్ళు. ఎప్పుడైతే సునీత మొండిగా వాస్తవాన్ని తన ప్రాణాన్ని తెగించి, తన అపోలోలో మంచి డాక్టరు, తనకైనా సరే తన ప్రాణాలు తెగించి తను ఎప్పుడైతే న్యాయ పోరాటం మొదలుపెట్టిందో, ఎప్పుడైతే ఏపీ cbi నుంచి తెలంగాణ cbi కేసును మార్చుకుందో, ఎప్పుడైతే వాస్తవాల్ని వెంటాడి తీసుకురావటం మొదలుపెట్టిందో అప్పటి నుంచి జనానికి అర్థమైపోయింది ys vivekananda reddy ఎవరు చంపారు, ఏం జరిగింది అని.
కట్టా కార్తీక్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఈ హత్య జరిగిన తర్వాత ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చాలా దారుణంగా చంపించారు, చంద్రబాబు గారు పాత్ర దీంట్లో ఉంది, ఆయన వల్లే ఆయన ఇట్లా చంపించాడని చెప్పేసి ఆయన మాట్లాడుతూ గొడ్డలి పోటు గురించి సంబంధించి కూడా ఆయన మాట్లాడారు. అంటే ఏ ఆయుధం వాడారు అన్న విషయానికి సంబంధించి కూడా ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అంటే ఆయనకి తెలిసే ఈ హత్య జరిగిందని చాలామంది ట్రోల్స్ కూడా చేసిన పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలా?
ఎస్, cbi దాంట్లో కూడా వచ్చింది కదా, వైఎస్ జగన్ తోటి ఆ రోజు avinash reddy తెల్లారుజాము నాలుగు గంటల ప్రాంతంలో మాట్లాడాడు అనేటువంటిది ఆ రిమాండ్లో ఉంది కదా. మరి చూడాలి, ఇప్పుడు ఎవడో జగన్మోహన్ రెడ్డి గారి దాకా మనం ఇప్పుడు అంటగట్టలేం, కానీ ఆ ఎంక్వైరీ ముందుకెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందని చూడాలి. ఎందుకంటే ఆయన సీఎం పొజిషన్లో ఉన్న రాజ్యాంగ పదవిలో ఉన్నాడు కాబట్టి మనం అంటగట్టలేం. కానీ ఇప్పటి వరకైతే avinash reddy గారి వరకు క్లియర్గా తెలుస్తుంది. కానీ మరి అవినాష్ రెడ్డిని ఎందుకు జగన్ కాపాడుతున్నాడు అనేది మెయిన్ క్వశ్చన్.
avinash reddy అంత కాపాడాల్సిన పరిస్థితి ఏంది? నిజంగా బాబా మీద ప్రేమ ఉంటే, కుటుంబం మీద ప్రేమ ఉంటే మర్డర్ మర్డర్గా చూడాలిగా, చంపిన చంపినోడుగా చూడాలిగా, నిందితుడు నిందితుడిగా చూడాలి కదా. cbi నిందితుడిగా avinash reddy మీద నిందలు మోపుతున్నప్పుడు, అవి avinash reddy పాత్ర ఎంతో కొంత తేలుస్తున్నప్పుడు, వైఎస్ సునీతకి అండగా నిలవాల్సిన అన్నగా అండగా నిలవాల్సిన వ్యక్తి ఎందుకు చెల్లిని దూరం చేసుకొని avinash రెడ్డికి వంత వాడుతున్నాడు? అసలు ఫస్ట్ క్వశ్చన్ సమాధానం చెప్పాల్సింది వైసీపీ. ఎందుకు కడప ఎంపీ స్థానాన్ని అవినా avinash రెడ్డికి ఇచ్చారు? షర్మిల ఒకవైపు అడుగుతున్నప్పుడు, ఎందుకంటే షర్మిల avinash reddy ఎవరు ఇంపార్టెంట్ కావాలి పార్టీకి? చెల్లి అనేది పక్కన పెట్టండి, ఇతను చెల్లి అతను తమ్ముడు, ఇతను సొంత బంధం, అతను కొద్దిగా దగ్గర బంధం, ఈ రెండు పక్కన పెట్టండి. పార్టీ కోసం ఎవరు సాక్రిఫైస్ ఎంత? వైసీపీ పార్టీ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టినప్పుడు వైఎస్ఆర్ వదిలిన బాణం అంటూ, జగనన్న వదిలిన బాణం అంటూ పార్టీ కోసం పాదయాత్ర చేసి రాజన్న సింపతిని జనంలో క్యారీ ఆన్ చేసి జగనన్న సింపతిని సంపాదించి పెట్టి వైసీపీ పార్టీని జనంలో తీసుకుపోయింది షర్మిలానా అవినాష్ రెడ్డా?
ఓకే
షర్మిల కదా. మరి షర్మిల కాకుండా సరే నీకంటే వైఎస్ వివేకానంద రెడ్డికి ఇవ్వటం ఇష్టం లేదనుకో, అది పక్కన పెట్టేసే, కానీ షర్మిలాకి ఎందుకు ఇవ్వలేదు? పైగా పైగా avinash reddy గట్టిగా, అదే వివేకానంద రెడ్డి గట్టిగా పట్టుబట్టాడని కదా ఆయన హత్య జరిగిందని వీళ్ళు భావిస్తున్నారు, వీళ్ళు వాదిస్తున్నారు.
ఓకే
సో వైఎస్ వివేకం అనే ఒక సినిమా వచ్చింది, వివేకం అంటూ ఒక సినిమా వచ్చింది. ఆ వివేకం సినిమా గురించి సహజంగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మాట్లాడటం వేరు, కానీ శని షర్మిల అండ్ సునీత ఏం మాట్లాడారు?
అవును
వివేకం సినిమా కంటే దారుణంగా ఇక్కడ మర్డర్ జరిగింది, వివేకం సినిమా కంటే ఎక్కువ రాజకీయాలు జరిగాయని మాట్లాడారు.
అవును
అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు వాస్తవానికి ఏం జరుగుంటుంది కడప జిల్లా రాజకీయాల్లో, వైఎస్ రాజకీయాల్లో అనేది, వైఎస్ కుటుంబంలో ఏం జరుగుతుంది అనేది.
అవును
ఇవి అలా క్లియర్ కట్గా ఎవిడెన్స్ cbi సంపాదించింది, కోర్టు ముందు పెట్టబోతా ఉంది. ఖచ్చితంగా ఇంతకుముందు అంటే ఒక రకం బీజేపీకి వైసీపీకి ఉన్న రాజకీయ సంబంధాల్లో
అంటే ఇన్ని విషయాలు కనిపిస్తున్నప్పటికీ కటా కార్తీక్ ఇన్ని ఆధారాలు కావచ్చు, cbi చెప్తుంది కావచ్చు, సో సొంత చెల్లెళ్ళు మాట్లాడుతున్న ఇలాంటి పరిస్థితి ఉన్నా కూడా వైఎస్ అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుని బహిరంగ సభలో వైఎస్ వివేకానంద రెడ్డిని తన చిన్నాన్నని ఎవరు చంపారో ఆ దేవుడికి తెలుసు, మీ అందరికీ తెలుసు, చెల్లెళ్ళిద్దరూ ట్రాప్లో పడిపోయారు, చంద్రబాబు ట్రాప్లో పడిపోయారు, ఇంకెవరు ట్రాప్లో పడిపోయారు, సో పూర్తిగా మనకి వ్యతిరేకంగా మారిపోయారు. ys avinash reddy మాత్రం అమాయకుడుగానే ఆయన బహిరంగ సభలో ప్రజల ముందు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎట్లా చూడాలి ఈ కామెంట్స్ని?
వాళ్ళకు వాళ్ళ అమాయకులు అనుకున్న ప్రజలు అమాయకులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ నిజం, ప్రజలకు తెలుసు. ప్రజలకు తెలుసు కాబట్టే ఇలా వైసీపీ భయపడుతుంది, ప్రజలకు తెలుసు కాబట్టే వైసీపీ అవినాష్ రెడ్డిని మార్చబోతుంది, ప్రజలకు తెలుసు కాబట్టే వైసీపీ దీన్ని వివాదం కాకుండా ఏదో ఒకటి చేయాలి, నష్ట నివారణ చర్య చేపట్టాలని అనుకుంటుంది.
ఓకే
ప్రజలకు అర్థమైపోయింది. ఇందాక మీరు చూపించిన వీడియోలో కూడా క్లియర్ కట్గా ఇండైరెక్ట్గా ఒప్పుకున్నారు. ఇక ఆ పరిస్థితి అర్థమైపోయింది, జనానికి అర్థమైపోయింది వైఎస్ వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు అనేటువంటిది. న్యాయస్థానాల్లో కేసు ఎప్పుడు జరుగుతుందో తెలియదు, న్యాయస్థానాల్లో దోషిగా అవినాష్ రెడ్డిని ఎప్పుడు తెలుస్తాడో తెలియదు. కానీ ప్రజాస్థానంలో మాత్రం, ప్రజల కోర్టులో మాత్రం ఆల్రెడీ అతనికి అర్థమైపోయింది, ప్రజా కోర్టులో శిక్ష పడే పరిస్థితి ఉంది కాబట్టి అవినాష్ రెడ్డిని మార్చబోతున్నారని ఒక రాజకీయ ప్రచారం మనం చూస్తూ ఉన్నాం. ఈ షర్మిల సునీత ప్రజా కోర్టులో నిలదీస్తున్నారు అవినాష్ రెడ్డిని.
మరి avinash reddy చంపాడా లేదా ఒక ఒక రకం, మరి అవినాష్ రెడ్డికి గుండె గుప్తాగా వైసీపీ ఎందుకు సపోర్ట్ చేస్తుంది అన్నది రెండో రకం. ఈ రెండు ప్రశ్నలకి వై జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. కానీ సమాధానం దాటవేసి తిప్పుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఓకే
కాబట్టి క్లియర్ కట్గా ఈ విషయంలో ఇప్పుడు వైసీపీ చేయబోతున్నది ఏంటి అంటే, ఒకటి కడప ఎంపీ స్థానం నుంచి avinash reddy తప్పించి ఈసారికి పొలిటికల్ ఆయన పూర్తిగా రిటైర్మెంట్ ఇస్తారా, తర్వాత ఏమైనా గెలిచిన తర్వాత నామినేటెడ్ పదవి ఇస్తారా చూడాలి. ఎందుకంటే సర్వేలు చెప్తున్న దాని ప్రకారం ఇలా వైసీపీ గెలిచే పరిస్థితి లేదు అనేది మనకు తెలుస్తున్నాయి. సర్వేలు చెప్తున్న ప్రకారం నూట అరవై స్థానాలు కూటమికి రాబోతున్నాయి అనేది ఒక సర్వే కాదు, రెండు సర్వేలు కాదు. వైసీపీ భారీగా అంచనా పెట్టుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ సీట్లలో కూడా ఇరవై మూడు సీట్లని కూటమి గెలవబోతుంది, కేవలం పదమూడు సీట్లు మాత్రమే వైసీపీ గెలవబోతుందని చెప్పింది.
ఓకే ఓకే
రెండోది యాభై రెండు సీట్లలో పోయినసారి రాయలసీమలో రాయలసీమలో యాభై రెండు సీట్లు ఉంటే నలభై తొమ్మిది సీట్లు వైసీపీకి ఇస్తే కేవలం మూడు అంటే మూడు సీట్లు టీడీపీకి ఇచ్చారు.
అవును
కానీ ఈసారి పరిస్థితి రివర్స్ కాబోతుంది. దాదాపు నలభై స్థానాలని కూటమి గెలవబోతుంది, మిగతా తొమ్మిది స్థానాలని వైసీపీ గెలవబోతుందని సర్వేలు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు చాలా కీలక వైఎస్ వివేక హత్య కేసు కనుక రాజకీయంగా దుమారం లేపితే రాబోయే కాలంలో అది రాజకీయంగా ప్రభావం చెప్తే అది వైసీపీకి భారీ నష్టం కాబోతుంది. ప్రధానంగా వైసీపీ ఎక్కువ స్థానాలు ఆశిస్తున్నటువంటి కడప జిల్లాలో కానీ రాయలసీమ ప్రాంతాల్లో కానీ వైసీపీకి చాలా బ్యాడ్ ఇమేజ్ తీసుకురాబోతుంది. కాబట్టి ఇప్పుడు నష్ట నివారణ చర్యలో వైసీపీ అధిష్టానం పడ్డట్టు తెలుస్తుంది. ఇంకొకవైపు avinash reddy కనుక జైలుకు పోతే ఇప్పటి వరకు ఏదో బుకాయించి బకాయించి మాట్లాడుకోవచ్చు, కానీ జైలుకు పోతే క్లియర్ కట్ ఎవిడెన్స్ దొరికినట్టే కదా, జైలుకు పోతే ప్రజలకు అర్థమైపోయినట్టే కదా, జైలుకు పోతే డిఫెన్స్లో పడ్డట్టే కదా, జైలుకు పోతే ప్రచారం చేసుకోవడం కూడా కష్టమైనట్టే కదా.
అవును. ఇప్పుడు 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 సిబిఐ కూడా ఈ దస్తగిరి వేసిన పిటిషన్కు బలం చేకూర్చేలా పిటిషన్ వేసింది. ఎస్, అతను ఏదైతే షరతులు ఉన్నాయో పూర్తిగా ఉల్లంఘిస్తాడని సిబిఐ కూడా పేర్కొన్న నేపథ్యంలో ఇక జైలుకి వెళ్ళటమే ఇంకా మిగిలింది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఏప్రిల్ పన్నెండో తారీఖు కూడా ఈ డెసిషన్ అట్లాగే వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం కట్టగారిది, జైల్లో ఉన్నప్పుడు, దస్తగిరి జైల్లో ఉన్నప్పుడు జైలుకి వెళ్ళి కూడా బెదిరించారని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఎవరైతే ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి డైరెక్ట్గా జైలుకు వెళ్ళి ఇరవై కోట్ల రూపాయలు ఆఫర్ చేశారంట. తాను ఏదైతే అప్రూవర్గా మరి సాక్ష్యాలు చెప్పాడో వాటిని ఉపసంహరించుకోవాలి, మీ కుటుంబంలో కొంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేలా కూడా చూస్తాను, ఇది ఈ కేసుకు సంబంధించి అతి పెద్ద పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ప్రస్తావిస్తూ మన వెనకాల వాళ్ళు ఉన్నారు, మీకేం ఇబ్బంది లేదని చెప్పి సాక్ష్యాలు ఉపసంహరించుకోమని చెప్పి ఇరవై కోట్లు ఆఫర్ చేశారంట. ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదని చెప్పేసరికి దస్తగిరి తండ్రి మీద కూడా దాడి చేసే పరిస్థితికి వచ్చారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ అయితే ఉంది. సో ఇప్పుడు సిబిఐ కూడా దీనికి బలం చేకూర్చేలా వాదనలు వినిపిస్తే ఇక ఈ ఈ నెలలోనే జైలుకి వెళ్ళే అవకాశం కనిపిస్తుందా, ఈ నెలలోనే avinash reddy బెయిల్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుందా? ఇవన్నీ బేరీజు వేసుకుంటే కనుక
ఎస్, ఇక్కడ ఒక రాజకీయ అపవాదిని కూడా మీకు చెప్తాను. గతంలో సిబిఐ విషయం స్ట్రిక్ట్గా లేదు, సిబిఐ స్పీడ్గా లేదు, సిబిఐ వైసీపీకి వంతపాడుతూ వచ్చింది అనేది ఒక రాజకీయ విమర్శ. ఎందుకంటే బీ వైసీపీకి బీజేపీకి ఉన్న రాజకీయ సంబంధాలు అలా జరిగింది అనేటువంటిది. సో మోడీ గారిని జగన్ గారు కలిసి చేసుకున్న రిక్వెస్ట్ మేరకు avinash reddy అరెస్ట్ జరిగింది, లేకపోతే ముందస్తు బెయిల్ వచ్చింది, సిబిఐ ముందస్తు బెయిల్ అడ్డుకునే ప్రయత్నం చేయలేదు అనేటువంటిది. ఈవెన్ అవినాష్ రెడ్డిని కర్నూలు దాకా వచ్చి కర్నూలు అరెస్ట్ చేయలేదు, ఆ రోజు అరెస్ట్ అవుతాడు అనుకున్నాం ఖచ్చితంగా, కానీ అరెస్ట్ చేయలేదు అనేటువంటిది రాజకీయంగా వినిపించిన మాట. ఇవాళ అదే బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకుంది, డైరెక్ట్గా టీడీపీతో కలిసి కూటమిగా ఏర్పడి పార్టీ ఆరు ఆరు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుంది. బలం లేకపోయినా సరే టీడీపీ బీజేపీతో సంబంధాల కోసం రాజకీయంగా వైసీపీకి అండదండలు ఇవ్వకుండా ఉండటం కోసం ఆరు ఎంపీ స్థానాన్ని పది ఎమ్మెల్యే స్థానాన్ని ఆఫర్ చేసి బీజేపీని గెలిపిస్తున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఈసారి ఇప్పుడున్న పరిస్థితుల్లో అందులో వైసీపీ అధికారం కోల్పోతుంది అనుకునేటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వైసీపీకి అండగా బీజేపీ కనుక లేకపోతే ఖచ్చితంగా సిబిఐ మరింత దూకుడుగా ముందుకెళ్తే అది ఖచ్చితంగా avinash reddy చాలా ఇబ్బందికరమే. ఇప్పటివరకు దస్తగిరి ఇచ్చిన స్టేట్మెంట్ మీరు చెప్పారు, జైలుకి వెళ్ళి బెదిరించారని చెప్పేసి, ఇంటి మీద దాడి చేశారని చెప్పేసి, వాళ్ళ ఫాదర్ మీద దాడి చేశారని చెప్పేసి, అన్ని రకాల పదవులని ఆఫర్ చేశారని చెప్పేసి, అన్ని రకాలుగా దస్తగిరిని ఎంత మేనేజ్ చేయాలో అంత మేనేజ్ చేసే ప్రయత్నం చేశారని దస్తగిరి చెప్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో సిబిఐ కనుక ఈ కేసులో దూకుడుగా ముందుకెళ్తే ఇప్పటికే ఫోన్ టెక్నాలజీని వాడి ఇప్పటికే కావాల్సిన సాక్ష్యాధారాన్ని సిబిఐ సేకరించింది, కావాల్సినంత ఎవిడెన్స్ వచ్చింది కాబట్టి ఈ కేసులో సిబిఐ కనుక దూకుడు వెళితే అది ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది.
ఓకే ఓకే
రెండోది ఏంటంటే పులివెందుల ఎమ్మెల్యే స్థానాన్ని గెలిపించే బాధ్యత కూడా అవినాష్ రెడ్డిదే ఇప్పుడు. ఎందుకంటే జగన్ స్టేట్ మొత్తం తిరగాలి కాబట్టి ఆ బాధ్యతను avinash reddy తీసుకున్నారు. avinash reddy కనుక జైలుకు పోతే కడప ఎంపీ స్థానం పక్కన పెడితే పులివెందుల ఎమ్మెల్యే స్థానం పరిస్థితి ఏంది అన్నది కూడా చర్చకు వస్తుంది రాజకీయంగా.
అప్పుడు భారతిరెడ్డి ఏమన్నా రంగంలోకి దిగి ఆమె ఏమైనా ప్రచారం చేసే అవకాశం ఉందా?
తప్పదిగా మరి ఆమె తిరిగి ప్రచారం చేసుకొని మరి పార్టీని మొయ్యాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే షర్మిల ఒకప్పుడు అండగా అండగా ఉంటుంది అనుకున్న షర్మిల ఇవాళ లేదు, ఆపోజిట్గా పోటీ చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ కుటుంబం నుంచి ఒకళ్ళు వస్తే జనాన్ని కోరుకుంటే తప్ప పోట్లు పడవు. సింపతి క్రియేషన్ కోసం భారతీ గారు రోడ్డు మీదకి వచ్చి ఎన్నికల ప్రచారం చేయాలి. ఇప్పటివరకు రాజకీయాలతో సంబంధం లేకుండా దూరం నుంచి మాత్రమే రాజకీయాలు నడిపిస్తున్నటువంటి భారతి గారు డైరెక్ట్గా రాజకీయ ప్రచారం చేస్తారేమో మరి చూడాలి. ఇక ఉన్న ఆప్షన్ అది ఒకటే. ఇంకా
ఓకే, కట్టకర్తికి మీరు ఇంతకుముందు చెప్పినట్టు భారతీయ జనతా పార్టీ పాత్ర కూడా చాలా కీలకం అని చెప్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా బలమైన సాక్ష్యాలున్నా కూడా సరే బెయిల్ వచ్చింది. ఆయన జైలుకి వెళ్ళే విషయానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ సపోర్ట్ ఉంది కాబట్టి కేంద్ర దర్యాప్తు సంస్థలు అడుగు ముందుకు వేయట్లేదు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూటమితో జత కట్టినా సరే ఇంకా మనసు మాత్రం వైసీపీ దగ్గర ఉంది, ఓన్లీ శరీరం మాత్రమే కూటమితో అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉన్న విషయం కూడా మనకు తెలిసిందే. పర్టికులర్గా ఇలాంటి పరిస్థితుల్లో ఎంత మేరకు వైసీపీకి బలంగా వ్యతిరేకంగా బీజేపీ నడుచుకునే అవకాశం ఉంది?
ఇప్పుడు వైసీ బీజేపీ ఏంటంటే రెండు పడవల మీద కాళ్ళు వేసింది, అటు వైసీపీతోనూ ఇటు టీడీపీతోనే వేసింది. అంటే రేపు ఎవరు అధికారంలోకి వస్తారో, ఎవరికి ఎన్ని ఎంపీ సీట్లు వస్తారో, రాజ్యసభలో ఎవరు అవసరం ఏమొస్తుందో అని చెప్పేసి రెండు పడవల మీద కాళ్ళు వేసింది. ఒకవైపు ఏమో ప్రేమ, ఇంకోవైపు ఏమో పెళ్లి చేసుకున్న బంధం, అంటే పొత్తు పెట్టుకున్న బంధం ఒకవైపు, అంటే ఆల్రెడీ ఉన్న సంబంధాలు కొనసాగిస్తున్న బంధం ఇంకొక వైపు, అలా కొనసాగిస్తూ పోతుంది. కానీ రోజు రోజుకి పరిస్థితుల్లో మార్పు వస్తుంది, జనాల్లో మార్పు వస్తుంది. ఈసారి ఎక్కువ ఎంపీ స్థానాలు వైసీపీ గెలవలేదనే రాజకీయ వాతావరణం ఏర్పడుతుంది, కూటమి అధికారం రావస్తుందనే రాజకీయ వాతావరణం ఏర్పడుతుంది. అది కాక ఆరు ఎంపీ స్థానాలు ఇచ్చిన చంద్రబాబు పవన్ కళ్యాణ్ నుంచి ఒత్తిడి పెరుగుతుంది. మీరు కనుక కరెక్ట్గా లేకపోతే అందరూ తెలంగాణ ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు. ఆ రోజు కవితను కనుక అరెస్ట్ చేసి ఉన్నట్టు తెలంగాణలో అసెంబ్లీ స్థానాల్లో బీజేపీకి పరిస్థితి వచ్చి ఉండేది కాదని. ఆ రోజు బీఆర్ఎస్ రాజకీయ సంబంధాలు ఏర్పరచుకొని ఆ రోజు కవితను రక్షించడం వల్ల, కవిత అరెస్టులో లేట్ చేయడం వల్ల బీజేపీ నష్టం జరిగింది అనేటువంటిది బీజేపీ సొంత నాయకులు చెప్తున్నమాట.
అవును,
అలాంటి నష్టాన్ని ఏపీలో కూడా కొని తెచ్చుకోవద్దు. ఇలా అవినాష్ రెడ్డిని రక్షి అక్కడ కవితను రక్షించారు, ఇక్కడ అవినాష్ రెడ్డిని రక్షిస్తున్నారు అనే అపవాదం ఎదుర్కోవాల్సి వస్తుంది. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే బీజేపీ పోటీ చేస్తున్నటువంటి, ప్రత్యేకించి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట నుంచి పోటీ చేస్తున్నారు, కడప జిల్లా నుంచి, ఉమ్మడి కడప జిల్లా నుంచి.
ఓకే
సో ఆ స్థానంలో నష్టం జరిగే అవకాశం ఉంది. తిరుపతిలో పోటీ చేస్తున్నారు, తిరుపతిలో ప్రభావం పడే అవకాశం ఉంది. సో ఆదినారాయణ రెడ్డి బీజేపీ కడప ఉమ్మడి కడప జిల్లా నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, ఆయన సీటుకి నష్టం జరిగే అవకాశం ఉంది. హిందూపురం పార్లమెంట్ స్థానంలో నష్టం జరిగే అవకాశం ఉంది. రాయలసీమలో మేజర్గా బీజేపీ పోటీ చేస్తున్న చాలా స్థానాల్లో పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉంది. సో బీజేపీ క్రెడిబిలిటీ కోల్పోయే అవకాశం ఉందని బీజేపీ అధిష్టానానికి బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి సమయంలో తప్పని పరిస్థితుల్లో avinash reddy ఏమాత్రం సహకారం అందించకూడదని బీజేపీ అధిష్టానం డిసైడ్ అయినట్టు మనకు కనపడుతుంది.
ఓకే రైట్
ఇక avinash reddy అరెస్టును ఆపడం సాధ్యం కాకపోవచ్చు, ఆయన అరెస్ట్ జరిగిపోవచ్చు.
yeah okay. అదే ఓవరాల్గా చూసుకుంటే కనుక ys avinash reddy బెయిల్ రద్దు కాబోతుందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆ రకమైనటువంటి వాతావరణం ప్రస్తుతం కనిపిస్తుంది. cbi కూడా చాలా అనుకూలంగా, అంటే వై అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా పిటిషన్ వేసిన ప్రస్తుత పరిస్థితుల్లో maximum Y S Avinash Reddy bail రద్దయి ఆయన జైలుకి వెళ్ళే అవకాశం ఉందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఏం జరుగుతుందో చూద్దాం. మరోవైపు రాజకీయంగా కూడా కొంత వ్యతిరేక వాతావరణం వైసీపీకి కనిపిస్తుంది. ఎందుకంటే కడప ఎంపీ స్థానం మార్చే ఆలోచనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు జైలుకి వెళ్లే పరిస్థితి కంటే ముందే కనుక అక్కడ సీటు మారిస్తే బాగుంటుంది. ఎందుకంటే కడప జిల్లాలో వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు అందరూ కూడా వైఎస్ షర్మిల వైపు నిలబడుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ys avinash reddy కేసుకు సంబంధించి పూర్తిగా సాక్ష్యాల ఆధారాలతో ఇప్పటి వరకు జరిగినటువంటి చరిత్ర మొత్తం కూడా ప్రజల ముందు పెడుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో వైఎస్ సునీతారెడ్డి, వైఎస్ షర్మిల వీళ్ళు ఇద్దరూ కూడా అన్న ఏ విధంగా చెల్లెల్ని మోసం చేసిన పరిస్థితి ఉంది, నిందితులకు ఏ విధంగా అండగా నిలబడుతున్న పరిస్థితి పూర్తిగా ప్రజల ముందు పెడుతుంటే ప్రజల నుంచి చాలా సానుకూల వాతావరణం కనిపిస్తుంది. వైఎస్ జగన్కు అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా కడప జిల్లా ప్రజలే, సొంత జిల్లా ప్రజలే కొంత వ్యతిరేకంగా కనిపిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇటు ys avinash reddy కూడా ఇక ఉచ్చు బిగుస్తోంది. అతి త్వరలోనే సమీప భవిష్యత్తులో వారం పది రోజుల్లోనే ఆయనకి వ్యతిరేకంగా ఒక తీర్పు వచ్చే అవకాశం ఉందని కూడా చర్చ జరుగుతుంది. తర్వాత ఎలా ఉంటుందో కూడా చూద్దాం.